910 ఖాళీలు. 10వ, ITI, డిప్లొమా, గ్రాడ్యుయేట్ పాస్ దరఖాస్తు. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. Indian Navy. Indian నేవీలో 910 ఖాళీలు. 10వ, ITI, డిప్లొమా, గ్రాడ్యుయేట్ పాస్ దరఖాస్తు చేసుకోవచ్చు. indian navy జాబ్ నోటిఫికేషన్లు 2023-24. SSLC, ITI, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులా? మీరు కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖలోని నేవీలో ఉద్యోగం పొందాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా ఈ ఉద్యోగ వార్తలను చదివి దరఖాస్తు చేసుకోండి. Indian Navy chargemen, senior draughtsman, tradesmen mate పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. సివిలియన్ ప్రవేశ పరీక్ష నిర్వహించడం ద్వారా ఈ పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేస్తారు. కింది అర్హతలు, దరఖాస్తు విధానం మరియు ఇతర సమాచారాన్ని తెలుసుకోవడం ద్వారా పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. రిక్రూటింగ్ అథారిటీ indian navy పోస్టుల సంఖ్య 910. పోస్ట్ వారీగా అర్హతలు: చార్జ్మెన్, అమ్యునిషన్ వర్క్షాప్, డిప్లొమా లేదా బీఎస్సీ ఉత్తీర్ణత. చార్జ్మెన్, ఫ్యాక్టరీ, డిప్లొమా లేదా బీఎస్సీ ఉత్తీర్ణత. సీనియర్ డ్రాఫ్ట్స్మన్, ఎలక్ట్రికల్, మెట్రిక్యులేషన్తో డిప్లొమా లేదా ITI, ఎలక్ట్రికల్ ఉత్తీర్ణత. సీనియర్ డ్రాఫ్ట్స్మన్, మెకానికల్, మెట్రిక్యులేషన్తో డిప్లొమా లేదా ITI, మెకానికల్ ఉత్తీర్ణత. Senior draftsman, construction, matriculation with diploma లేదా ITI, కన్స్ట్రక్షన్ ఉత్తీర్ణత. సీనియర్ డ్రాఫ్ట్స్మన్, కార్టోగ్రఫీ, మెట్రిక్యులేషన్తో డిప్లొమా లేదా ITI, కార్టోగ్రఫీ ఉత్తీర్ణత. సీనియర్ డ్రాఫ్ట్స్మన్, ఆర్మమెంట్, మెట్రిక్యులేషన్తో ITI ఉత్తీర్ణత. Tradesman mate, group C, matriculation. వయస్సు అర్హతలు కనీసం 18 ఏళ్లు ఉండాలి. చార్జ్మెన్ మరియు ట్రేడ్స్మెన్ మేట్ పోస్టులకు గరిష్ట వయస్సు 25 సంవత్సరాలు మించకూడదు. సీనియర్ డ్రాట్స్మెన్ పోస్టుకు 27 ఏళ్లు మించకూడదు. తరగతుల వారీగా వయో సడలింపు నిబంధనలు వర్తిస్తాయి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తును సమర్పించడానికి ప్రారంభ తేదీ డిసెంబర్ 18, 2023. దరఖాస్తు సమర్పించడానికి మరియు రుసుము చెల్లించడానికి చివరి తేదీ డిసెంబర్ 31, 2023 నుండి 23 నుండి 59 గంటల వరకు. దరఖాస్తు రుసుము 295 రూపాయలు. SC, ST, PWD, ex servicemen, మహిళా అభ్యర్థులకు ఫీజు మినహాయింపు. దరఖాస్తు మరియు నోటిఫికేషన్ కోసం సందర్శించడానికి అధికారిక వెబ్సైట్ చిరునామా కోసం క్రింది డిస్క్రిప్షన్లో చూడండి.
లింక్ను క్లిక్ చేయండి. ఆన్లైన్ దరఖాస్తు చేసుకోండి. పోస్ట్ వారీగా పే స్కేల్ వివరాలు. ఛార్జ్మెన్, డ్రాట్స్మెన్ పోస్టులకు 35,400 రూపాయలు నుండి 1,12,400. ట్రేడ్స్మన్ పోస్టులకు 18,000 రూపాయలు నుండి 56,900. ఎంపిక ప్రక్రియ: వ్రాత పరీక్ష, PST, PET, medical test, original డాక్యుమెంట్ల పరిశీలన ద్వారా. పోస్టుల వివరాలు. చార్జ్ మెన్, మందుగుండు సామాగ్రి workshop 22, charge men factory 20, senior draftsman electrical 142, senior draftsman mechanical 26, senior draftsman నిర్మాణం 29, సీనియర్ డ్రాఫ్ట్స్మన్ కార్టోగ్రఫీ 11, సీనియర్ డ్రాఫ్ట్స్మన్ ఆయుధం 50, ట్రేడ్స్మెన్ మేట్ గ్రూప్ సి 610. వెబ్సైట్ చిరునామా కింద డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.